హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందు ఉంచుతున్న అంశం నిజంగానే ఇది నిజం. వయస్సు, డబ్బు, అధికారం ఉన్న అహంభావంతో ఉన్న మానవ నైజం. ఎవరు రాశారో కానీ భవిష్యత్తు ఇలానే ఉంటుందేమో అనే ఆలోచన నాలో కలిగింది. ఇది విన్న తర్వాత ఇవేవో పిచ్చి మాటలని, టైంపాస్ కబుర్లని మీకు అనిపించినా, మన గురించి కాదులే అని భ్రమించినా, ఎదురయ్యే ఆ క్షణంలో మాత్రం ఈ మాటలు గుర్తుకు రావడం తథ్యం. మరి ఆ నిజమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? నువ్వు వెలకిలా పడుకుని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనం నిండా ఎన్నో నక్షత్రాలు క్రమక్రమంగా ఒక్కొక్కటి మాయమైపోతూ ఉంటాయి. నీ తోటి వయసు వారి సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. నిన్ను అరే ఒరే అని పిలిచే స్నేహితులు ఒక్కొక్కరు రాలిపోతూ ఉంటారు. నీకు అప్పటి వరకు అండగా ఉన్న నీ తల్లిదండ్రులు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు ఎప్పుడూ నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నీ భాగస్వామి కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. బయటికి రాలేని నిస్సహాయతతో నీ స్నేహితులు ఇళ్లల్లో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. నీ ముందు నిక్కర్లేసుకుని తిరిగిన పిల్లలందరూ ఇప్పుడు యుక్త వయసులోకి వచ్చి నీ చుట్టూ చాలా హడావుడిగా తిరుగుతూ ఉంటారు. నీతో మాట్లాడే సమయం కూడా వారికి ఉండదు. నీ జీవితంలో నువ్వు ఎన్నో సాధించి ఉండొచ్చుగాక, నీ కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉండొచ్చుగాక, కానీ ప్రస్తుతం దాన్ని ఎవరూ గుర్తించరు. నీ మీద స్పాట్లైట్ ప్రసరించడం మానేసి చాలా కాలం అయిపోయి ఉంటుంది. ఈ సొసైటీ నీ గురించి పట్టించుకోవడం మానేసి చాలా కాలం అయి ఉంటుంది. నీలాంటి వృద్ధుడు ఎవరో నీకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఇంట్లో తన అవస్థలు చెప్పుకుంటూ ఉంటాడు. నీ అమూల్య అభిప్రాయాలు చెప్పడానికి ఒక శ్రోత ఈ ప్రపంచంలో దొరికిన సంతోషం నిన్ను తబ్బిబ్బు చేస్తుంది. అర్ధరాత్రి ఏ నొప్పితోనూ నీకు మెలకు వస్తుంది. పక్క గదిలోని వారికి నిద్రాభంగం చేయాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లవారుతుంది. పక్క మీద గంటలు రోజుల తరబడి పడుకొని ఉండటం దినచర్య అవుతుంది. పుట్టిన కొత్తల్లో నెలల తరబడి పక్క మీద శిశువు కదలకుండా ఎలా ఉంటుందో తిరిగి అదే స్థితి సంభవిస్తుంది. ఒక్కటే తేడా ఏంటంటే చిన్నప్పుడు ఆల్నా పాల్నా చూసుకోవడానికి అమ్మ ఉంది, ఇప్పుడెవరూ లేరు. అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు, తప్పదన్నట్లు సేవలు చేస్తున్న కొడుకు కోడలు. నీ అదృష్టం బాగాలేకపోతే అనాథాశ్రమంలో వారు కూడా ఉండరు. నువ్వు కొద్దిగా ఎక్కువ తిన్నా, అసలు తినకపోయినా మెడిసిన్ చదివిన డాక్టర్లాగా నీ పిల్లలు నీకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఒళ్ళు వెచ్చబడితే చలిలో తిరిగావని, జలుబు చేస్తే చన్నీళ్ల స్నానం చేశావని, కాళ్ళు నొప్పులు పెడితే గుడికెందుకెళ్లావని నిన్ను మందలిస్తూ ఉంటారు. పొద్దున్న లేచేసరికి అకస్మాత్తుగా ఏ జలుబు, కీళ్ల నొప్పులు ప్రారంభమవుతాయి. బాత్రూంలో పడటం, కాళ్ళు విరగటం, జ్ఞాపకశక్తి నశించడం, ఆసుపత్రికి వెళ్ళినప్పుడు డాక్టర్ చాలా క్యాజువల్గా నీకు క్యాన్సర్ అని చెప్పడం మొదలైనవన్నీ నీ జీవితంలో భాగమైపోతాయి. నీది మరీ మధ్యతరగతి కుటుంబం అయితే నువ్వు సంపాదించిన డబ్బు నీ ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా, చూసి చూడనట్టు నీ మరణం కోసం వేచి ఉండాలా అన్న ఆలోచనతో నీ పక్క గదిలో నీ వాళ్ళు చర్చిస్తూ ఉంటారు. ఇది వినడానికి చేదుగా ఉన్నా ఇదే టెక్నాలజీ యుగం, బిజీ యుగం, స్వార్థంతో కూడిన కలియుగం. ఇది సత్యం. ఇది ఎవరు రాశారో కానీ మనసును కదిలించింది. అందుకే మీ అందరి ముందు ఉంచా. మరో మంచి అంశంతో మీ ముందు ఉంటాను. అనురాధ తీర్థాల మీ ఆనందలహరి పోడ్కాస్ట్లో.